Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. మా మనం రోటీలో అయినా చేసుకోవచ్చు, దంచుకోవచ్చు, లేదా మిక్సీకైనా వేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీ వేసుకున్నాను. దీని ప్రిపరేషన్ ఏంటైతే చూసేద్దాము. ఒక రెండు మామిడికాయలను అయితే తీసేసుకున్నాను. పచ్చి మామిడికాయలు అండి, కొంచెం గట్టిగా పచ్చిగా ఉండయి. వీటిని బాగా కడిగి వాష్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నీ ఇలా కట్ చేసేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి అయితే ఒక టీ స్పూను మెంతులు అయితే తీసుకుంటున్నాను. ఈ కొద్దిగా డ్రై రోస్ట్ చేయాలి, మరీ ఎక్కువగా మాడనివద్దండి. కొద్దిగా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకునేయాలి. మాడనివ్వకుండా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీ పెట్టుకొని పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలు అయితే తీసుకొని అందులోకి మామిడికాయ ముక్కలు, మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలన్నీ వేసుకోవాలి. అలాగే ఇందులోకి కారం అండి, నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక పది వెల్లుల్లి వేసుకుంటున్నానండి, ఒలవకుండా అలాగే వేసేస్తున్నాను నేను. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్లా కాకుండా ఒకరో బరకగా పట్టుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పట్టుకోండి. అప్పుడు మనకు ఈ పచ్చడి తింటుంటే రోటి పచ్చడిలాగే ఉంటుంది టేస్ట్. దీనికైతే పోపు రెడీ చేసేసుకుందాము. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా వేపుకోవాలండి. ఈ కొద్దిగా చిటపట ఆడాలండి. కొద్దిగా చిటపట ఆడిన తర్వాత ఇందులోకైతే ఒలిచి వెల్లుల్లిని కచ్చపచ్చిగా దంచుకొని వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను నేను. చూడండి, లైట్గా దంచుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని సన్ తుంచుకునేసి రెండు ఎండుమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. అవి కొద్దిగా కలుపుకునేసి తర్వాత ఒక పిరికెట్ నిండా కరివేపాకు అండి, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు అయితే వేసేసుకొని కరివేపాకు బాగా చిట్పటాన్ని బాగా వేగేంత వరకు వేపుకోవాలి.
చూడండి, ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చడి, అది మొత్తాన్ని ఇందులోకి వేసేసుకొని బాగా వేపుకోవాలండి. ఇది ఎంత బాగా వేపుకుంటే టేస్ట్ అంత బాగా వచ్చింది. పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. మనకు నిల్వ కూడా ఉంటుంది ఇలా వేపుకోవడం వలన, పచ్చి వాసన పోయి అంతా వేపుకోవడం వల్ల నిల్వ కూడా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ వేపుకోండి. చూడండి, ఇలా సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ వేపుకుంటున్నాండి. ఇలా కొంచెం పచ్చడి అనేది స్టిక్కీగా అవుతున్నప్పుడు మనం ఈ పొడిని కూడా వేసేసుకొని ఇందులోకి బాగా కలుపుకోవాలి. ఈ పొడి కూడా అందులో వేసి బాగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, మనకు ప్యాన్ కంటుకోకుండా మొత్తము బాగా నీట్గా వేపుకుంటుంది కదా, మాడకుండా బాగా వేగుతుంది. ఇలా మనకు ప్యాన్ కంటుకోకుండా మొత్తం వచ్చేస్తుంది కదండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం ఈ కాలంలో పచ్చి మామిడికాయలు అనేది బాగా దొరుకుతుంటాయి కదా, కాబట్టి పచ్చి ఇలా చేసుకొని తింటే ఒక రెండు మూడు రోజుల వరకు బయట ఉంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయితే వారం వరకు నిల్వ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ టేస్టీతో మామిడికాయ పచ్చడి అయితే రెడీ అండి. Thank you for watching.